ఇచ్చిన హామీలు మరచి కూటమి ప్రభుత్వం అరాచకం సృష్టిస్తుంది. ycp MLC Parvathareddy Chandrasekhar Reddy రాష్ట్రం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి tdp ప్రభుత్వం దోపిడీ కొనసాగిస్తుందని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. గురువారం ఆయన తన క్యాంపు కార్యాలయం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కూటమి నేతలు అరాచకాలు చేస్తుందని అన్నారు. కూటమి నేతలు చేస్తున్న కుంభకోణాలను దృష్టిలో పెట్టుకుని మార్చేందుకు సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డిని గృహ నిర్బంధం చేసి వేధిస్తున్నారని విమర్శించారు. ycp నాయకులతో పాటు దినపత్రికలు ఎడిటర్లను నిర్బంధిస్తున్నారని, ఇది ఎక్కడి న్యాయమని ప్రశ్నించారు.
నిర్బంధించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమ నిర్బంధాల గురించి ఆశ్చర్యపోయే రోజున ఈరోజు ఏర్పడింది. మీరు గమనించుంటారు, సాక్షి పత్రికలో కూడా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఏదైతే ఈ స్కామ్స్, కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నింటి గురించి సాక్షిలో రావడం కూడా జరిగింది. అనేక పత్రికలు, అనేక ఛానల్స్లో కూడా వరుసపెట్టి వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వంకి సంబంధించి కూడా కొన్ని ఛానల్స్ ఉన్నాయి. కావాలంటే వారు ఆ పత్రికల్లో కానీ ఆ మీడియాలో కానీ వారు ఖండన చేసుకోవచ్చు. అయితే ఈ రోజున ఏం గమనించాం, నిన్నటి రోజున కూడా పత్రికా సమావేశం ఏర్పాటు చేసి జరుగుతున్నటువంటి కుంభకోణాలన్నింటినీ కూడా వరుసపెట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తా ఉంటే వాటన్నింటినీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తా ఉన్నారన్న ఆలోచనతో ఈరోజు ఉదయం నుంచి సాక్షి పత్రికకు సంబంధించినటువంటి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని వారింటిలో నిర్బంధించి వారింటిలో సెర్చ్ చేసి ఎక్కడ కూడా మనం చూసుండం. ఒక లీడింగ్ పత్రిక, ఒక లీడింగ్ మీడియా సంబంధించి అతన్ని నిర్బంధించి వాళ్ళ ఇంట్లో సెర్చ్ చేసి ప్రతి అణువణువున గాలించి చేయడం అన్నది ఈరోజు మనం గమనిస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తా ఉన్నాం? ఒక పత్రికలు కానీ ఒక మీడియాలో కానీ ఏదైనా ఒక కథనాలు వస్తే ఆ కథనాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి వాటిని ఖండించవచ్చు. ఇదే సంప్రదాయం గతంలో కూడా చాలా సందర్భాల్లో జరిగింది. ఇంతకుముందు కొన్ని పత్రికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాని మీద వైఎస్ఆర్సీపీ మీద అనేకమైనటువంటి కథనాలు, అబద్ధపు మాటలు కూడా ప్రచురించడం కూడా జరిగింది. ఎక్కడ కూడా వారెవ్వరిని కూడా నిర్బంధించడం కానీ, వారి మీద కేసులు పెట్టడం కానీ, హౌస్ అరెస్టులు చేయడం కానీ ఎక్కడ కూడా జరగల. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులతో పాటు దినపత్రికల మీదకు సంబంధించినటువంటి ఎడిటర్స్ని కూడా ఈరోజు నిర్బంధించే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నామంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. ఈరోజు మార్నింగ్ సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిని గృహ నిర్బంధం చేయడం కానీ, అక్కడ సెర్చ్ ఆపరేషన్ చేయడం కానీ, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువుని కూడా తనిఖీలు చేయడం కానీ ఈరోజు మనం అంతా కూడా చూస్తూ ఉంటే ఒక్కసారి మనకు గుర్తొస్తూ ఉంది. 1975 జూన్ 25వ తేదీన అందరికీ కూడా ఈ సంవత్సరం కానీ ఈ తేదీ కానీ చెప్తే ఉలిక్కి పడతారు. ఏంటంటే ఆ రోజు జరిగింది ఎమర్జెన్సీ. ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఎమర్జెన్సీ విధిస్తే 50 సంవత్సరాలు, 1975 నుంచి ఇది 2025 సంవత్సరం, 50 సంవత్సరాలు పూర్తయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఎమర్జెన్సీ రోజుల్ని మర్చిపోలేం. ఆ ఎమర్జెన్సీ రోజులు మరొకసారి భారతదేశంలో రాకూడదని ప్రతి ఒక్కరూ కూడా అనుకునేటువంటి విధంగా ఆ రోజు ఆ ఎమర్జెన్సీ రోజులు జరగడం కూడా జరిగింది. ఏం జరిగిందో చూసాం. ప్రతిపక్ష నాయకులందరినీ కూడా నిర్బంధించడం కానీ, ఎక్కడా కూడా మీడియా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేక కథనాలు కనుక ప్రచురిస్తే వారందరినీ కూడా తీసుకెళ్లి జైలులో పెట్టినటువంటి సందర్భాన్ని మనం ఆ ఎమర్జెన్సీ రోజుల్లో చూసినాం. వాటిల్ని చీకటి రోజులను కూడా అంటాం. ఈ రోజుకి కూడా 1975 జూన్ 25వ తారీఖున, ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా జూన్ 25వ తారీఖున వస్తే ఆ బ్లాక్ డేని గుర్తించుకుంటూ కూడా చాలామంది స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళని ఏ విధంగా అయితే స్మరించుకుంటామో ఈ జూన్ 25వ తారీఖును కూడా మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకునే రోజుల్ని మనం గమనిస్తూనే ఉన్నాం. అలాంటి రోజుల్నే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా ప్రభుత్వం గురించి ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఆ కేసులు కూడా ఏ విధమైనటువంటి లింకులు కూడా ఉండవు. ఎవరో ఎక్కడో కేసు ఉంటుంది, ఆ కేసులో ఎవరి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్స్ తీసుకుంటారు. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నాయకులను, వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి అధికారుల పేర్లు రాస్తారు. వారిని తీసుకెళ్లి అరెస్ట్ చేసి వారందరినీ కూడా నిర్బంధించి కొన్ని నెలల పాటు వారందరినీ కూడా కారాగారాల్లో పెడతా ఉన్నారు. ఇటువంటి చీకటి రోజులను మనం ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రం, nellore జిల్లా కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఎమర్జెన్సీ తర్వాత ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా మనం గమనించలేదు. అటువంటి రోజుల్ని మనం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్నామంటే ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుతో బాధపడే రోజు కూడా ఈరోజు మనకు కనపడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అందరం కూడా ఈ పెహల్గాం దుర్ఘటనని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా ఈ పెహల్గాం దుర్ఘటన జరిగినటువంటి తీరును చూసి అందరూ కూడా బాధపడ్డారు. ఏంటి ఈ దుర్మార్గం, ఏంటి ఈ పరిస్థితులు, ఈ విధంగా కాల్చి చంపడం ఏంటి అని నేను బాధపడతా ఉన్నప్పుడు భారతదేశ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఆపరేషన్ సింధూర్ని తీసుకొని వచ్చి ఎక్కడైతే ఈ దాడులు చేస్తా ఉన్నారో ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రూపులన్నింటినీ కూడా వారందరినీ కూడా ఏరివేయాలా అన్న ఆలోచనతో ఈరోజు ఆపరేషన్ సింధూర్ని తీసుకొని వచ్చి ఇక్కడ కూడా ఒక క్లారిటీ లేదు. ఈ రోజు కూడా మీరు ఏ ట్రాన్సాక్షన్ అయినా చేస్తా ఉన్నారు కదా, ఎక్కడ కూడా ఏ బ్రాండ్ అమ్ముతున్నామో స్కాన్ చేసి అమ్మడం కానీ ఇవన్నీ కూడా ఈ రోజు లేవు. ఇంత మంచి ట్రాన్స్పరెంట్ సిస్టమ్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెట్టినప్పుడు ఆ సిస్టమ్ని మీరు తప్పు పెట్టుకొని మిథున్ రెడ్డి ఒక ఎంపీగా, అప్పుడు ఎంపీగా ఉన్నాడు, ఈరోజు ఎంపీగా ఉన్నాడు, అతని మీద మీరు కేసు పెట్టినారు, అతనికి బెయిల్ రాకుండా ఈరోజు మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు. సరే, రాజకీయ నాయకుల మీద మీరు పెడతారు, మేము బరాయిస్తాం, ప్రజల కోసం పోరాడే వాళ్ళం, ప్రజల కోసం నిలబడే వాళ్ళం కాబట్టి ఈరోజు రాజకీయ నాయకులుగా మేము బరాయించే పరిస్థితి ఉంటుంది. కానీ ఏం పాపం చేశారండి? ఒక ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టడం ఏంటి? ఈ మద్యంకి సంబంధించి ఐఏఎస్ ఆఫీసర్లకి ఏం సంబంధం ఉంటుంది? వాళ్ళలో ప్రధానంగా కూడా ధైర్యం చేయలేరన్న ఆలోచనతో మీరు చేస్తున్నటువంటి తీరు సిగ్గుపడాల్సి వస్తూ ఉంది అని చెప్తా ఉన్నాను. వీటన్నింటినీ కూడా ప్రచురిస్తూ ఉంది ఒక మీడియా. ఆ మీడియా గొంతు నొక్కాలంటే ప్రధానంగా మొట్టమొదటిగా సాక్షిని మనం నిర్బంధంలోకి తీసుకోవాలని సాక్షి ఎడిటర్ మీద కూడా ఈరోజు మీరు నిర్బంధించి వాళ్ళ మీద సెర్చ్ చేసినారంటే ఏం మాట్లాడాలి? ప్రజల తరపున ఎవరు మాట్లాడగలిగే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటుంది. మీరు అందరూ కూడా ఆలోచించండి. ప్రజలు అప్రమత్తం లేకపోతే ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ప్రజాస్వామ్యం మన కళ్ళ ముందే కూలిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. రాబోయే రోజుల్లో చొక్కా పట్టుకొని ఈ రాజకీయ నాయకులందరినీ కూడా ప్రశ్నించే పరిస్థితిలో ప్రతి సామాన్యుడు కూడా రోడ్డు మీదకి వస్తాడని కూడా తెలియజేస్తా ఉన్నాను.